అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడప వరలక్ష్మి. అందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అడ్వాన్స్గా సంక్రాంతి సంక్షలు కూడా తెలియజేస్తూ, మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని, అందరికీ మరి సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో మరి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మనకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమస్య ఏదైనా ఉంది అంటే, మరి పది సంవత్సరాల నుండి కూడా మనము ఒకటే ఒక లక్ష్యాన్ని ఎంచుకొని వచ్చాం, శ్రమకు తగ్గ వేతనం ఉండాలి అని. మరి మినీ అంగన్వాడీని గుర్తించి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేయాలని, మరి మనకు హెల్పర్స్ రావాలని చెప్పేసి మనం కోరుకున్నాం. మరి దాన్ని ఎన్నో కష్టాలు అనుభవించాం పది సంవత్సరాల కాలంలో. మరి సామరస్యంగా వినతి పత్రాలు ఇస్తూ మన సమస్యల పరిష్కారం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించుకొని మరి ఈరోజు అప్గ్రేడ్ అప్గ్రేడ్ అయ్యాం. మరి ఒక రాత్రికి రాత్రికి ఇచ్చిందైతే కాదు, కానీ మరి ఈరోజు మరి రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో మరి మనకి ఏదైతే సంతోషకరమైన విషయాన్ని అప్గ్రేడ్ చేస్తూ, మరి గత ప్రభుత్వం అప్గ్రేడ్ చేసి జీవో ఇచ్చినా, మరి ఈ ప్రభుత్వం మరి మనకి ఇంప్లిమెంటేషన్ చేస్తూ హెల్పర్స్ని కూడా నియమిస్తామని చెప్పేసి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క గారు మరి మనకి హామీ ఇస్తూ, మొట్టమొదట మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజు మరి మనం మొట్టమొదటి ఫైల్ మీద మన సమస్యల మీదనంటే మన అప్గ్రేడ్ ఇంప్లిమెంటేషన్ చేస్తూ, శాలరీ ఇంప్లిమెంటేషన్ చేస్తూ హెల్పర్స్ని కూడా ఇస్తామని చెప్పేసి మరి తొలి సంతకం చేశారు. ఒక నాలుగు నెలలు మాత్రమే మరి పెరిగిన వేతనాన్ని తీసుకున్నాం చాలా సంతోషంగా. మరి తర్వాత తొమ్మిది నెలల నుంచి కూడా పాత వేతనాలే అమలు చేశారు. మరి దీనికి సంబంధించిన మనకి ప్రతిసారి వెళ్ళి అధికారులను, మరి అదేవిధంగా మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులను కలిసి చాలా సందర్భాల్లో మన సమస్యల మీద మనము ఆ వినతి పత్రాలు ఇచ్చాం. వాళ్ళు చేస్తున్నాము, అవుతుంది, ఆన్లైన్ చే కాలేకపోవడం వల్ల కాలేదు, మరి ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి అంటూనే మరి తొమ్మిది నెలలు గడిచిపోయా, మరి రెండు వేల ఇరవై నాలుగు కూడా గడిచిపోయింది. రెండు వేల ఇరవై ఐదుకు అడుగు పెట్టాం. కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది అనుకున్న క్రమంలో ఈ నెలనైనా కొత్త వేతనం వస్తుంది అని చాలా ఆశగా ఎదురు చూసిన మరి మనకి నిరాశ మిగిలింది. చాలా బాధాకరమైన విషయం.
మరి కొంత ఏదైనా మంచి జరగడానికి ముందు మరి కొంత చెడు జరుగుతుంది అని అంటారు కదా పెద్దలు. కానీ దానికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది తీసుకుంటాం మనం, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది మనకు. ఖచ్చితంగా మన సం మనకు సంబంధించిన మన శ్రమకు తగ్గ వేతనం ఖచ్చితంగా మరి మన ఏదైతే పెండింగ్ వేతనాలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా మన అకౌంట్లో మన ఖాతాలో జమ అవుతాయి. మరి ఏదైతే మనకి మరి అప్డేట్ చేస్తూ మరి కొత్త వేతనం అమలు చేశారో ఆ వేతనం ఖచ్చితంగా మనకి మరి క్రమం తప్పకుండా వస్తుందని చెప్పేసి మనం ఆశిద్దాం. మరి దీనికి ఏ విధంగా చెప్తా ఉన్నాను అంటే, నిన్న మరి మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క గారిని వారి నివాసం నందు మరి మన సోదరిమణులతో కలిసి వెళ్ళి అక్కడ మన సమస్యలని ఒకసారి వివరించడం జరిగింది. మరి మొట్టమొదటి ఫైల్ మీద మీరు సంతకం చేసిందే మా ఫైల్ మీద, మరి మదలాంటిది నాలుగు నెలలు మాత్రమే మాకు వేతనాలు అందాయి. మరి మరి మాకు తొమ్మిది నెలల నుంచి కూడా మరి పాత వేతనాలే మరి జమ చేస్తా ఉన్నారు. మా సమస్య ఇది అక్క, మీరు త్వరగా న్యాయం చెయ్యండి, మీ దృష్టికి మేము తీసుకొస్తా ఉన్నాం, మీరు చేస్తాము అంటే వెళ్ళిపోతా ఉన్నాం, కానీ మా బతుకులు మాత్రం మారడం లేదు. మరి మాకు ఏదైనా సరే కడుపు నింపితే, అన్నం పెడితే కడుపు నిండుతుంది తప్ప పెడతామంటే నింప నిండదు కదా. ఆ విధంగా మనము మంత్రి గారిని కోరడం జరిగింది. మరి మన ముందే మంత్రి గారు మన మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రభుత్వ కార్యదర్శి మరి అనితా రామచంద్రన్ మేడం గారికి ఫోన్ చేసి, మరి ఎందుకు ఆగుతుంది వీళ్ళది, తొందరగా మరి మెయిన్ అంగన్వాడీకి అప్గ్రేడ్ అయిన తర్వాత నాలుగు నెలల వేతనాలు తీసుకున్న తర్వాత మరి ఎందుకు ఆన్లైన్ చేయలేకపోతున్నారు, త్వరగా అయ్యే విధంగా చూడండి అని చెప్పేసి మన ముందే మాట్లాడడం జరిగింది. మరి అదే విధంగా మనకు సంబంధించిన ఇంకా సమస్యలు ఏదైతే హెల్పర్స్ని పెడతామని చెప్పారు, మరి హెల్పర్స్ని ఇంతవరకు కూడా నియమించలేదు. మరి హెల్పర్స్ లేకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. మరి హెల్పర్స్ని నియమిస్తామని చెప్పేసి వన్ ఇయర్ అవుతా ఉన్నా, మరి ఆ వన్ ఇయర్ అవుతా ఉంది, సంవత్సర కాలం కూడా దాటేస్తూ వచ్చారు, కానీ ఇప్పటి వరకు కూడా హెల్పర్స్ నియమించలేదు. ఆ హెల్పర్స్ లేకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా అదే విధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు, ఇప్పటిదాకా దాన్ని అమలు చేయలేదు. ఈ విషయాల మీద మరి ఇంకా కొన్ని విషయాల మీద చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మొట్టమొదట మన సమస్యను చెప్పిన తర్వాత ఇవన్నీ కూడా మరి జరిగింది మంత్రి గారి దృష్టికి. మంత్రి గారు సానుకూలంగా స్పందించారు, అమలు ఏ విధంగా చూడాలని అధికారులను కూడా ఆదేశించారు. తర్వాత మనము మన మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రధాన మరి కార్యదర్శి అనితా రామచంద్రన్ మేడం గారిని సెక్రటరేట్ నందు మరి కలవడం జరిగింది. కలిసి మన సమస్యలను వివరిస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అధికారులు అనేది మన మారుతూ ఉన్నారు. అధికారులు అనేది మారడం వలన సబ్జెక్ట్ అనేది క్లియర్గా తెలియడం లేదు. చాలా అలస మరి ఆలస్యం అయితే అవుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఈ విషయాన్ని అంద అన్ని కూడా మనము మరి మేడం గారికి వివరిస్తూ వినతి పత్రం అందజేస్తాం. మరి ఈరోజు ఒక మాట ఆ సందర్భంలో మరి మేడం గారు ఒక మాట తెలిపారు. ఈరోజు మరి బడ్జెట్ సంబంధించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో మంత్రి గారు మరి మీ గురించి మాట్లాడడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు త్వరలోనే అవుతుందమ్మా, ఎలాంటి భయాందోళనకు గురి కాకండి, మీకు పెండింగ్ వేతనాలతో పాటు క్రమం తప్పకుండా మరి ఏదైతే అమలు చేస్తామని చెప్పామో ఆ వేతనాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా హెల్పర్స్ నియామకాల్లో కూడా ఖచ్చితంగా త్వరగా మరి ఏదైతే మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో హెల్పర్స్ ని భర్తీ చేసి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి హెల్పర్స్ ని భర్తీ చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు హెల్పర్స్ లేకుంటేనే వాళ్ళు ఇంత ఇబ్బందులు పడుతున్నప్పుడు మరి ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి మినీ అంగన్వాడీలు ఏ విధంగా ఎదుర్కొంటారు ఈ సమస్యని, ఏ విధంగా ఇవన్నీ కూడా ఫేస్ చేయగలుగుతారు? మరి ఖచ్చితంగా మరి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి కేంద్రాలకు కూడా హెల్పర్స్ నియామకం త్వరగా చేయాలని చెప్పేసి మరి మేడం గారిని కోరడం, మేడం గారు కూడా దానికి సానుకూలంగా స్పందిస్తూ మరి అందరి అందరినీ అంటే ఏదైతే ఖాళీగా ఉన్నటువంటి మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి హెల్పర్స్ ని, అదేవిధంగా మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి మరి కేంద్రాలకు కూడా హెల్పర్స్ నియామకాలు ఖచ్చితంగా చేపడతామని చెప్పేసి మేడం గారు అయితే హామీ ఇచ్చారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా త్వరలోనే అమలయ్యే విధంగా చూస్తామని చెప్పారు. మరి అదేవిధంగా మన మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ క్రాంతి వేసే మేడం గారిని కూడా కలిసి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన సమస్యల మీద మరి మేడం గారు కూడా ఖచ్చితంగా స్పందిస్తూ త్వరలోనే మీకు పరిష్కారం అవుతుంది, ఎలాంటి టెన్షన్ పడకండి, తప్పకుండా మరి మీకు అందరికి కూడా పెండింగ్ వేతనాలు మరి ఏదైతే క్రమం తప్పకుండా మీకు వచ్చేటువంటి పూర్తి వేతనాన్ని అమలు చేస్తామని చెప్పేసి మేడం గారు కూడా తెలిపారు. అంతేకాదు, నిజంగా చెప్పాలంటే అంగన్వాడీ ఉద్యోగస్తులకు ఇచ్చేటటువంటి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలే సరైన వేతనం కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ప్రతినిత్యము మరి మనం మన లబ్ధిదారులకు ఇచ్చేటటువంటి సేవలు అందిస్తా ఉన్నాం. మరి ఎన్ని సేవలు అందిస్తా ఉన్నా వాళ్ళ ఆరోగ్యం పట్ల మరి వాళ్ళకి మనము తీసుకున్నటువంటి బాధ్యత బాధ్యత ఏదైతే ఉందో ఆ బాధ్యత నెరవేరుస్తూనే మరి మరి వాళ్ళు అప్పచెప్పినటువంటి వివిధ రకాల సర్వేలు కానీ వివిధ రకాల ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా మరి అంగన్వాడీ ఉద్యోగస్తులు పాల్గొంటున్న పరిస్థితి. మరి శ్రమనైతే దోచుకుంటా ఉన్నారు కానీ తగిన ఫలితం అయితే లేదు అని చెప్పేసి మరి ఒకసారి భావిస్తా ఉన్నాం. మరి నిజంగా చెప్పాలి అంటే మరి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినా కూడా మరి ఇప్పటికీ అప్గ్రేడ్ అవుతూ ఆర్డర్ కాపీస్ కూడా ఇచ్చారు. నాలుగు నెలల వేతనాలు ఇచ్చి మరి ప్రతి ప్రతి నెల కూడా మాకు మరి ఇట్లా నష్టం జరుగుతుంది అక్క అని చెప్పేసి మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి చాలా సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చాం. అయినా కూడా ఇప్పటి వరకు కూడా సమస్య పరిష్కార పరిష్కారం కాకపోవడం అనేది మరి మా మన పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నదని చెప్పాలి ప్రభుత్వం. మరి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మరి ఎంత నిర్లక్ష్యం వహించినా కూడా మాకు సరైన న్యాయం జరిగేంత వరకు కూడా మరి మాకు పెండింగ్ వేతనాలు ప్రతి రూపాయి కూడా మన ఖాతాల్లో పడే విధంగా అదేవిధంగా మనకేదైతే ఒప్పుకున్నారో మరి మెయిన్ అంగన్వాడీలుగా మెయిన్ అంగన్వాడీకి ఎలాంటి బెనిఫిట్స్ అందినా ఆ బెనిఫిట్ ప్రతి ఒక్కరు కూడా మినీ అంగన్వాడీలకు అందే విధంగా మరి ఖచ్చితంగా మనం అందరం చేసుకోవాలి, సాధించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉండి ఏదైతే సాధించుకున్నామో అదే ఐకమత్యంగా ఉండి ఇది మెయిన్ అంగన్వాడీగా శాలరీ తీసుకోవడమే కాదు, ఇంకా చాలా వరకు కూడా మనం సాధించాల్సిన అవసరం ఉంది అని మీ అందరు కూడా తెలియజేస్తున్నా. తప్పకుండా ఏదైతే మన లక్ష్య సాధనలో మనం ముందుకు వెళ్తాం, ఖచ్చితంగా సాధిస్తాం. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు అనేది మన ఖచ్చితంగా కూడా మనకంత మంచి జరుగుతుందని చెప్పేసి మరి ఒక్కసారి మీ అందరికి తెలియజేస్తూ, ఏ విషయాలైనా కూడా మరి త్వరలోనే మీ అందరు కూడా కార్యాచరణని మీకు తెలియజేస్తాము. మరి అధికారులు అయితే సామరస్యంగా ఉన్నారు, అవుతుందేమో మన ప్రయత్నం అయితే మనం నిర్విరామంగా ప్రయత్నం చేస్తున్నాం. అది ప్రయత్నము అవుతుందా అనేది నేనైతే నేనైతే హార్ట్ఫుల్ గా నమ్ముతా ఉన్నా. అది కాదు అన్న సమయంలో మరి అంత ఏకతాటి మీద రావాలి అనటానికి అన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా వచ్చే విధంగా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరి సోదరి మనందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. కానీ ఎలాంటి భయాందోళనకు గురి కావద్దు, ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మొద్దని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. మరి ప్రతి ఒక్కటి కూడా ఒక నమ్మకంతో ముందుకెళ్దాం. ఏదైతే న్యాయమైన మన సమస్యల మీద మరి పది సంవత్సరాల కిందట మనం ముందుకెళ్ళామో ఆ న్యాయమైన డిమాండ్ మీద మరి ఇప్పటి వరకు మన సమస్యను ఏది కాదు అని చెప్పేసి ఎంతో మంది మన అవహేళన చేశారు. అలాంటి సందర్భంలో మన మన సమస్య న్యాయమైంది, మన డిమాండ్ న్యాయమైంది కాబట్టి మనం సక్సెస్ సాధించాం. సాధించిన తర్వాత కొన్ని ఒడిదుడుకులు అనేది వస్తూ ఉంటాయి. మరి ఆ ఒడిదుడుకులను మనం దాటుకొని ముందుకెళ్తేనే సక్సెస్ అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా అదే విధంగా మనకు ఒక పరీక్ష అనుకుందాం. దీన్ని అధిగమించాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని అధిగమించడానికి ప్రతి ఒక్కరు కూడా ఏకతాటి మీదకి రావాలని చెప్పేసి మరి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదనేది మీకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తాం. దానికి అందరూ సిద్ధంగా ఉండాలని మరి ఒక్కసారి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడప వరలక్ష్మి.